ఏమైందిరా? ఏం లేదు. అశోక్, ఏమైందిరా చెప్పు. ఏమైందిరా నాకు చెప్పు అశోక్. అరే ఏంటది, ఏమైంది నాకు?
Rajesh, cool down Rajesh, cool down.
No no no.
Rajesh, cool down Rajesh. నువ్వు ఎవరికైనా అపకారం చేసేవాడురా. భగవంతుడు నీకు ఈ శిక్ష విధించాడు. ఉన్నవాడు ఉన్న గర్వం లేకుండా నలుగురితో సరదాగా ఉండే నీకు ఈ శిక్ష ఏంట్రా? నో రాజేష్, నో. నువ్వు బతకగలరా? నువ్వు బతకగలరా?
అరే అశోక్, పరిస్థితి చేజారిపోయిందిరా. నేను బతికేది కొద్ది రోజులే, ఎప్పుడు చనిపోతానో తెలియని నా పరిస్థితి ఇది. ఆమెకు తెలిస్తే నాకంటే ముందు ఆమె చనిపోతుందిరా. ఒరేయ్, విధి ఆడే వింత నాటకంలో మనం కేవలం పాత్రధారులమేరా, పాత్రధారులు.
రాజేష్, రాజేష్,
అరే అశోక్, అరే అశోక్, ఏ ప్రతిదీ చనిపోవాల్సిందిరా, చనిపోవాల్సిందే. కాకపోతే నాకు ముందు అడ్వాన్స్. అరే అశోక్, ప్రతిదీ. అరే అశోక్, ఊరొచ్చించే వాడికి ఆఖరి కోరిక ఒకటి అడుగుతాను, నీకు తెలుసా?
రాజేష్,
ఒరే అశోక్, నేను ఎప్పుడు చనిపోతానో తెలియని నాకు ఒక కోరిక ఉంది, తీర్చరా అశోక్, తీర్చు.
చెప్పరా, ఏం చేయమన్నా చేస్తాను, చెప్పరా.
ఒరే అశోక్, నాకు అడగని మాట రా.
నీకోసం నా ప్రాణాన్నైనా ఇస్తాను రా.
అరే అశోక్, ప్రాణం పోయే వాడికి తెలుసురా ప్రాణత్యాగం విలువ.
అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళకు ఈ నిజాన్ని తెలియదని చెప్పడానికి ఒక మాట మాట.
అలాగే రాజేష్, మరి అమ్మా నాన్న?
అందుకే వాళ్ళకంటే ముందు నేను చనిపోతానని వాళ్ళకు తెలిస్తే నాకంటే ముందు వాళ్ళు చనిపోతారా? అలా జరగడానికి వీల్లేదు నాకు. అదే నన్ను నమ్ముకున్నాను, నేను ప్రాణంగా ప్రేమించిన నా రాధ, ఆమెకు నాకు ఈ జబ్బు ఉందని తెలిస్తే ఆమె నాకంటే ముందు చనిపోతుంది రాదు, చనిపోతుంది.
రాజేష్, చెప్పు రాజేష్, ఏం చేయాలో చెప్పు రాజేష్.
రాదు, ఏమీ లేదు రాదు, ఏమీ లేదు. నా పరిస్థితి ఇదని, నేను బతికేది కొద్ది రోజులే. నాకు ఈ బ్లడ్ క్యాన్సర్ ఉందని ఆమెకి తెలిస్తే ఆమె నాకంటే ముందు చనిపోతుంది రాదు, చనిపోతుంది. ఇప్పుడు నన్ను ప్రాణకన్నా మిన్నగా ప్రేమించిన ఆమె నా పేరు వింటేనే ఆమె నన్ను అసహించుకోవాలి.
రాజేష్, దానికి నేనేం చేయాలరా?
అదే రాదు, ఆమెను నువ్వు పెళ్లి చేసుకోవాలి రాదు.
రాజేష్!
ఆమెను నేను పప్పు కుంకుమలతో కల్లారా చూడాలిరా. అలా చేస్తానని నువ్వు మాట రాదు, మాట ఇవ్వు.
రాజేష్, నో రాజేష్, నో. నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయిని నేను చేసుకునేంత అర్హత నాకెక్కడిదిరా? ఆ అమ్మాయికి నేనెవరు, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుందో నాకెలా తెలుసురా? వద్దురా, వద్దు, ఆ పాపం నాకు వద్దురా.
రే రాదు, నువ్వు ఎందుకు వచ్చానో నాకు తెలుసురా. అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు రాదు, సంబంధం లేదు.
రాజేష్, ఎంత మాట అన్నావురా. రాజేష్, నీ గురించి ఎలా చెడ్డగా చెప్పాలో అన్న ఆలోచించానే కానీ నువ్వు అనుకునేంత నీచుని కాదురా నేను.
ఒరే రాజు, అవన్నీ నేను చూసుకుంటాను రా. నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళు, రాజేష్ తాను కంపలో తిరిగి తాగుతున్నాడని చెప్పరా పో. ఇదిగో ఈ అడ్రస్.
రాజేష్.
అనియా, అనియా, నెక్స్ట్ సాంగ్ వర్షం సినిమాలోని పాట పెట్టు రెడీగా.
ఈమె ఒరే
వర్షం, వర్షం సినిమాలో.
రే అకు, ఆమె నాకు కాబోయే భార్య. నో, వారే నీకు కాబోయే భార్య. ఆమె నుండి నా రూపం తొలగిపోవాలి.
ఓకేనా?
నా పేరు నుండి అసహించుకున్నంత దూరంలో ఉండాలిరా.
అదే అదే ఉంటది.
అలా చేస్తానని చెప్ప నాకు చెప్పు.
ప్రామిస్ రా, నీకోసం నేను ఎంతకైనా చేస్తాను రా రాజేష్.